బండిది పాత పల్సర్ ట్యాంక్ ఈ విధంగా ఉండేది, యాభై లేవు ఇప్పుడు. మీరు బయటికి పోతే పల్సర్ వన్ ఫిఫ్టీ సీసీ ఒకటిన్నర లక్ష ఉంది. ఆ? మీకు కేవలము ఐదు వేలకు వస్తుంది. టోకెన్ నెంబర్ పద్నాలుగు, ఐదు వేల ఐదు వందలు. ఎంత? ఐదు వేల ఐదు వందలు వెళ్ళిపోతుంది. రెండోసారి, రెండోసారి బాబు వెళ్ళిపోతుంది. ఎవరైనా ఉన్నారా ఇంట్రెస్ట్ ఉంటే చేయొద్దండి. ఎవరు ఇంట్రెస్ట్ లేరు. మూడోసారి ఐదు వేల ఐదు వందలు. పల్సర్ ఐదు వేల ఐదు వందలు, టోకెన్ నెంబర్ పద్నాలుగు. మళ్ళీ పోలీసులు పట్టుకున్నారు అది అంటే మాకు సంబంధం లేదు. స్క్రాప్ అయితే రోడ్డు వర్త్ వరకు మాటకే పోలీసులకు సంబంధము. అది కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే. స్క్రాప్ మూడు ఏ బా seven three eight three scrap government వారి పాట కేవలం రెండు వేల ఐదు వందలు. మేము ఇస్తాంలే వంద రూపాయలు ఫ్రీగా. టోకెన్ నెంబర్ అరవై ఏడు, ఏడు వేల ఐదు వందలు అయిపోయిందా మూడోసారి.